Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏమంటే మన ఈ బ్లౌజ్ పీసులు వచ్చేసి ఒక్కరి అని అనమాట. 3 బ్లౌజెస్ అండి. మూడు కూడాను మనకు వచ్చేసి చూడండి మీటర్ ముక్కలు అనమాట. అయితే ఈ మూడు కూడాను కలిపి ఒకేసారి కటింగ్ ఎలా చేసుకోవాలి, అదే విధంగా మనకి ప్రతిదీ కూడాను మీకు ఆది బ్లౌజ్ తోటే మీకు మెజర్మెంట్లు అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను ఇది వచ్చేసి ఆది జాకెట్ అనమాట. ఈ ఆది బ్లౌజ్ తోటి నేను ఎక్కడ టేప్ అనేది వాడను అనమాట. ఇక్కడ చూడండి, ఈ చివర ఆల్రెడీ నేను సమానంగా ఉండాలని చెప్పి కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్నాను. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేశాను అనమాట. కట్ చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉంచాను. ఇలాగా చూస్తారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి మనకి బ్యాక్ ఇక్కడ డాట్లు ఉంటాయి కదా, ఈ డాట్ల దగ్గరికి ఇలా పట్టుకుని చూడండి పొడవు అనేది ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు నేను ఖర్చు కోసం పెట్టుకున్నా. ఈ హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఇక్కడికి వచ్చింది అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలాగా. ఇదే విధంగా మనం ఈ మధ్యలో కూడా ఇలా చూసుకోండి. అసలు కాడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలాగా కొంచెం అలాగా ఒక 2-3 సార్లు అలా పెట్టుకున్నారంటే కనుక మీకు లైన్గా గీత అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు మనకి ఈ నడుము లూజు చూసుకుందామండి. ఈ నడుము లూజు ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి, సైడ్ ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోండి. అసలు అయితే ఇక్కడికి వచ్చిందనమాట. ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకుందాము, 2 ఇంచులు అన్నది సైడ్ ఖర్చుల కోసం. 1 ఇంచ్ దేనికంటే డాట్ కోసం అనమాట. ఈ 2 ఇంచులు ఖర్చు కోసం. అదేవిధంగా మనకి చంక లూజు చూసుకోండి. ఈ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ని ఇలా ఉంది కదా, ఈ రెండింటిని ఇలా కలిపి పట్టేసుకుని ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే మీకు చంక లూజు ఇక్కడికి వచ్చింది, 2 ఇంచులు ఖర్చు కోసం ఇలాగా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డీప్ అనమాట. నడుము లోతు చూసుకుందాం. చూసారు కదా, ఈ దీన్ని పట్టుకుని సెంటర్లో పట్టుకుని ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఖర్చు కోసం పెట్టాను. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది నెక్ ఖర్చు కోసం. ఇక్కడ వచ్చేసి మీకు బ్లౌజ్ని ఇలా మడత ఫోల్డ్ చేసుకుని నెక్ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలన్నది మీకు ఆది బ్లౌజ్ తోటి చూపిస్తాను అనమాట, చూద్దరు కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టాను, ఇక్కడ పావు ఇంచ్ పెట్టాను కదా. ఇప్పుడు మనకి రౌండ్ నెక్ రౌండ్ చూసారా, ఆది బ్లౌజ్ తోటి చూపిస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసుకోండి, ఎక్కడ కూడా మీకు ముడతలు అనేది లేకుండా ఉబ్బులు అనేది రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా కొత్త వాళ్ళైనా సరే చాలా క్లారిటీగా మీకు అర్థం అవ్వాలని చెప్పి మీకు చూపిస్తున్నానండి వీడియో అయితే. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ అయితే కోరుకుంటున్నానండి. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది కదా, దీన్ని పట్టుకుని మనం నెక్ని ఇలా చూసుకోండి. అసలు మామూలుగా అయితే నెక్ ఇక్కడికి వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇక్కడ నుంచి మనకి చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా ఇలా పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ కనిపిస్తుంది కదా, షోల్డర్ వచ్చేసి ఇక్కడికి ఉంది, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం. దీన్ని బట్టేసి మనం దీన్ని బట్టుకుని చూడండి, చంకదింపు అనేది మీరు ఇలా ఉన్న బ్లౌజ్ని ఇక్కడికి వచ్చింది మనకి బ్లౌజు చంకదింపు అనేది ఇక్కడికి వచ్చింది, ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అనమాట. చూడండి, ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం చెస్ట్ లూజ్ అయితే ఇది వచ్చింది అనమాట. చంకదింపు మీకు ఎలా చూసుకోవాలంటే మీకు కరెక్ట్గా ఉన్నదా లేదా, ఆర్మ్ లూజ్కి చంక లూజ్కి సరిపోయిందా లేదా అన్నది మీరు చంకదింపు ఇక్కడ నుంచి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలిపెట్టుకోవాలి, ఇక్కడ నుంచి అసలు ఇక్కడికి వచ్చింది కదా చూడండి, అసలు ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి ఖర్చుతోటి సరిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఎంత వచ్చింది, ఇది ఇంతే లూజు, మళ్ళీ ఇక్కడ కూడా మనం ఇలా గీసుకోవాలన్నమాట. ఇలాగ చూడండి, ఇంతే. ఇక్కడ కార్నర్లోను ఇలా సూట్గా ఒక గీతలా ఇచ్చేసి 1.25 వరకు ఇలా ఇచ్చేసేయండి. ఇక్కడ నుంచి మీకు ఇక్కడ చెస్ట్ లూజ్ అని చెప్పాను కదా, ఇక్కడ నడుము లూజు, చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి మీకు ఇలా కాకపోయినా సరే మీరు కట్ చేసుకున్నప్పుడైనా సరే స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడైనా సరే మీకు ఈజీగా వచ్చిద్ది అనమాట. ఇక్కడికి 2 ఇంచులు ఖర్చు కోసం. ఇంతేనండి బ్లౌజ్ మొత్తం నెక్ అంతా మనకి అసలు అయితే ఇది ఖర్చుతోటి, ఇది ఖర్చు ఇదండి, అసలు ఇది ఖర్చుతోటి. మీకు నెక్ వచ్చేసేసి ఇలాగా ఇంతే మొత్తం బ్లౌజ్ అంతా. ఈ 3 పార్ట్లు కూడాను చూసారా, నేను మూడు పార్ట్లు వేసాను బ్లౌజ్. ఈ 3 కూడా కట్ చేసేసుకోండి. 3 ఒక్కరే కాబట్టి విడివిడిగా కట్ చేసుకునే కన్నా ఇలా టైం సేవ్ అవుద్ది, తొందరగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కనుక కట్ చేసుకుంటే నెక్ కూడా కట్ చేసేస్తాను.
ఇక్కడికి ఇలాగా ఆటలు పెట్టేసుకోండి. మనకు వచ్చేసి బ్లౌజు ఇక్కడ డాట్ కోసం 1 ఇంచ్ ఉంచాం కదా, ఇలా పెట్టేసుకుని ఈ మధ్యలోకి ఇలా కటింగ్ ఇచ్చుకుంటే మనకు గుర్తు కోసం ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ చూపిస్తానండి. ఇవి చూసారా, రెండు సమానంగా ఉన్నాయి. బ్లాక్ది ఒకటి మనకి పొడు కొంచెం ఎలాడిపు ఎక్కువ వచ్చింది అనమాట. అంటే ఈ రెండింటి కంటే కొంచెం బయటకు వచ్చింది. ఇదైతే నేను కట్ చేసేసుకుంటా. ఇది మనకు కనీసం బ్యాక్ పార్ట్లో బెల్ట్ వేయడానికైనా సరే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మూడు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోండి. ఇలాగ మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోండి. ఫోల్డ్ ఇలాగ ఓపెన్ సైడ్ ఉన్నది మనకి ఆపోజిట్లో వేసుకోండి. దీన్ని ఇలా చూసుకుని వేసుకోండి. మనకి చంక పార్ట్లో ఎలా అయినా సరే మనకు అతుకులు అన్నది పడుతుందండి. ఎందుకంటే ఇది 30 సైజ్ బ్లౌజ్ కాదు, 30 సైజ్ బ్లౌజ్ అయితే చిన్నదేనమాట. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి 32 సైజ్ బ్లౌజ్ అనమాట. అందుకే నేను ఆర్మ్ కార్నర్లో కూడాను 1.25 పెట్టాను అనమాట. ఇక్కడ సమానంగా ఉండాలంటే ఇలా కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా కట్ చేసేసుకుని మనకి హెమ్మింగ్ కావాలి చేతులకి, నెక్కకి, అలాగే మొత్తం హెమ్మింగ్ కావాలి కాబట్టి ఈ బద్ద ఎలాడికి వచ్చేసి నాకు 1.5 ఈ బద్ద ఎలాడుపులను తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మీటర్ ముక్కలు అండి వాళ్ళు ఇచ్చినవి అయితే. ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ మార్గంలో చూపిస్తున్నాను. అర్థమైన వాళ్ళు అయితే కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. నచ్చితే చిన్న లైక్ ఉంటే అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా పట్టేసుకోండి. ఇక్కడికి వచ్చిందనమాట. ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ నుంచి ఇలా పట్టుకోండి. నేను ఎక్కువ కొలతలు అనేది చూపించలేదండి. చూడండి, అసలు అయితే ఇక్కడికి వచ్చింది బ్లౌజు ఖర్చుతోటి. ఇక్కడ నుంచి ఇలా టైట్గా లాగి పట్టుకుని చూడండి, మీకు బ్లౌజు తెలిసిపోద్ది. ఇలా పట్టుకున్నప్పుడు మనకు ఖర్చులు పడతాయి, ఖచ్చితంగా ఖర్చులు పడకుండా ఉండవు అనమాట. ఖచ్చితంగా ఖర్చులు అన్నది పడతాయి అతుకులు. చూడండి, ఇక్కడికి వచ్చిందనమాట. ఖర్చుతోటి పైకి మనకి బ్లౌజ్ వచ్చేసి చంకర ఉండి ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి చూసారా, ఇక్కడికి సమానంగా ఉండడానికి ఒక గీత అనేది ఇచ్చింది. ఇక్కడ 3 ఇంచులకి మనకి 3.25 వరకు పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి చూసారా, ఇక్కడ నుంచి ఇంత అంతే. ఇంకా ఇక్కడ 1 ఇంచ్ వరకు ఇలా చూసుకోండి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇక్కడ మనకి ఒక 2 ఇంచుల వరకు ఖర్చు పడద్దు అనమాట చంక్ పీస్ దగ్గర ఇలాగ. అంతేనండి బ్లౌజ్ మొత్తం.
కట్ చేసేస్తున్నాను. ఎక్కువ కొలతలు అనేది లేకుండా చాలా నేను ఈజీగా ఉండాలంటే బిగినర్స్లో ఉన్న వాళ్ళైనా సరే చాలా ఈజీగా కటింగ్ అర్థం అవ్వాలని చెప్పి నేనైతే ఈ కటింగ్ మీకు చూపిస్తున్నానండి. మీకు ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నాట్లు పెట్టేయండి ఇలాగా, అంతే. చూసారు కదా, మనకి ఇలా జాయింట్లు వచ్చినప్పుడు జాయింట్లు కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా చూసారా, దేనికి అది హ్యాండ్స్ మూడు ఒకేలా కట్ చేస్తాను. అయితే మూడు హ్యాండ్స్కి కూడాను చూడండి, హ్యాండ్స్ దగ్గర మూడు హ్యాండ్స్కి కూడాను ఖర్చులు అనేది పడతాయి, కంపల్సరీగా ఖర్చులు పడతాయి అన్నమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను ఫ్రెండ్స్. నచ్చిందా మీకు, ఈజీగా అనిపించిందా, ఏ విధంగా అనిపించిందా అనేది నాకు కామెంట్ రూపంలో పెట్టడం మాత్రం మర్చిపోకండి. చూడండి, నెక్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో చాలా మందికి అయితే చాలా డౌట్లు ఉన్నాయి. అసలు ఫ్రంట్ పార్టే కదా ముందు ముఖ్యంగా రావాల్సింది. ఎంత మిషన్ టైలర్లు అయినా సరే ఫ్రంట్ పార్ట్లో ఏదో ఒక చోటన ఖచ్చితంగా మిస్టేక్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి నేను క్రాస్ కటింగ్ పెడుతున్నాను అనమాట. మనకి క్రాస్ బ్లౌజులు స్టిచ్ చేయాలనుకున్నప్పుడు, కటింగ్ చేయాలనుకున్నప్పుడు మనకి క్రాస్లు ఏ విధంగా తిరుగుతున్నాయి, మనకున్న క్లాత్లోనే ఏ విధంగా క్రాస్, వాళ్ళ క్రాస్ కావాలి, మళ్ళీ కప్ వచ్చేసి రౌండ్గా ఉండాలి. అంటే రెడీమేడ్ మనకి బ్లౌజ్కి కప్ సైజ్ ఎలా వస్తుంది, చక్కగా నీట్గా పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అలాగ రావాలన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు క్రాస్ బాగా తిరుగుతుంది అనమాట. చాలా బాగుంది అనిపించింది. ఇక్కడ నుంచి మనకి ఈ బ్యాక్ పార్ట్ నడుం ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ నడుం సైడ్ దగ్గర నుంచి ఇలాగ ఒక గీత అనేది ఇచ్చేద్దాం. ఈ గీత లోపలికి మనం నెక్ అనేది చూసుకోవాలి. ఈ బ్లౌజ్ మొత్తం ఎలా ఉందో అలాగా పెట్టేస్తున్నాను నేనైతే, ఇలా అంతే మొత్తం. నెక్ వచ్చేసి బ్లౌజ్ వాళ్ళు ఏమన్నారంటే ఫ్రంట్ పార్ట్లో కొంచెం ముందు దిగిందండి, కొంచెం పైకి పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టండి అనేది మేడం చెప్పారు. స్కూల్ టీచర్ మేడం అండి. ఇంకా ఇంతకుముందు నేనైతే స్కూల్లో చేసేదాన్ని కదా, మా మేడమ్స్ ఉండేవాళ్ళు. ఆ మేడం బ్లౌజులు ఎంత దూరమైనా సరే ఇక్కడ ఉంది కదా నెక్, షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర ఇక్కడ మనం నెక్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసేయాలి. ఈ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకున్న తర్వాత ఇలా చూసుకోండి. ఈ మేడంది నెక్ వచ్చేసి చాలా డీప్ ఉందన్నమాట. ఇది వచ్చేసి నాకు తెలిసి ఒక 7.5 వరకు ఉండొచ్చు. అయితే వాళ్ళకి ఎక్కువైపోయిందని అని చెప్పి అంటున్నారు కాబట్టి నేనైతే ఇలా ఉంచేసి కొంచెం పైకి ఒక 30 ఇంచు వరకు పైకే పెట్టాను అనమాట. ఎందుకంటే స్కూల్ టీచర్లు కదా, కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఇలాగా అయితే ఇక్కడ వచ్చేసి మనకి నెక్ ఎలాంటి పెక్కు వచ్చేసింది, 3 ఇంచులు వచ్చింది అనమాట. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకుని ఇందులో నుంచి ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసి ఇలా రౌండ్ తిప్పాను అనమాట. ఇప్పుడు బ్లౌజ్ వాళ్ళకి సెట్ అవుద్ది, ఎందుకంటే ముందు దిగిపోతుందని చెప్పి అన్నారు కాబట్టి అలాగా ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదులుకుని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాము. ఈ హాఫ్ ఇంచ్ మీద నుంచి ఇలా పెట్టుకుని ఈ 4 హుక్స్ ఉంది కదా, 4 హుక్స్, ఈ హుక్స్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ 4 హుక్స్ దగ్గర ఎందుకు మార్కింగ్ పెట్టుకోవాలంటే ఇక్కడ చూడండి షేప్ బెల్ట్ దగ్గర ఇక్కడికి వచ్చింది మనకి బ్లౌజ్. ఇక్కడ హాఫ్ ఇంచు పైన నెక్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాము. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్కి ఇదిగోండి ఇక్కడికి వచ్చింది షేప్ బెల్ట్. షేప్ బెల్ట్కి ఒక హాఫ్ ఇంచు, అలాగే ఫ్రంట్ పార్ట్లో డాట్ వేస్తాం కదా చూడండి, ఫ్రంట్ పార్ట్లో డాట్, దీనికోసం ఒక హాఫ్ ఇంచు. మొత్తం వచ్చేసి ఇక్కడ 4 హుక్స్ వరకు ఏ బ్లౌజ్ అయినా సరే పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి మొత్తం బ్లౌజ్ అంతా కూడాను కటింగ్ వచ్చేసింది కాబట్టి చాలా సింపుల్ అండి. ఎందుకంటే మనకి ఈ కటింగ్ వచ్చిందంటే ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే ఈజీగా స్టిచ్ చేసేయగలవచ్చు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను. మీకు నచ్చితే ఎక్కడ స్కిప్ చేయకుండా బ్లౌజ్ని ఇంట్రెస్ట్గా చూడండి, కట్ చేయండి. ఇదే బ్లౌజ్ కొలత మీద మీరు, నేనే ఆది బ్లౌజ్ ఎలా పెట్టి కట్ చేసి చూపించానో మీకు, నేను ఎక్కడ కూడా టేప్ అనేది వాడలేదు కాబట్టి మీకు ఈజీగా అర్థమైపోవాలి కొత్త వాళ్ళైనా సరే. చూడండి ఇక్కడ మనకి మెయిన్ డాట్ హైట్ చూసుకోవాలి కదా, మనకి ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా మెయిన్ డాట్, ఈ డాట్ హైట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ దగ్గర ఇలా పట్టుకున్నప్పుడు ఇలా సాగదీయొద్దు, సాగదీస్తే చెస్ట్ పొడుగు అనేది ఎక్కువ వచ్చేస్తుంది. అప్పుడు మనం ఈ సాగిపోయింది అనేది ఇలా కొలత తీసామంటే చెస్ట్ ముందుకు వాలిపోయినట్టు వచ్చి మెడ దిగిపోతే చెస్ట్ కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది రాదనమాట. అలా అన్నప్పుడు ఈ బ్లౌజ్ని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మెయిన్ డాట్ దగ్గరికి ఎలా ఉంది అలా పట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఖర్చుతో సహా చూపిస్తున్నాను నేను. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది నాకు, చూసారు కదా, ఇక్కడికి వచ్చింది. అంటే ఇదిగోండి ఇది నేను పైన బ్యాక్ పార్ట్ వేసాను కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ని తీసేస్తున్నాను. చూసారు కదా, మెయిన్ డాట్ అనేది చెస్ట్ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఇక్కడికి వచ్చింది అనమాట. ఒక హాఫ్ ఇంచు దీన్ని మించి మనం కిందకు పెట్టుకున్నాం ఖర్చు కోసం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంక డౌన్ చూసుకుందామండి. చంకదింపు ఎంత వస్తుందో చూద్దాము. చూడండి, ఇది కూడాను మనకు ఫ్రంట్ వైపు ఉక్స్ ఉన్న వైపునే చూసుకోవాలి. ఇక్కడ మనకు చంక దగ్గర ఖర్చుతో సహా ఇక్కడ నడుం దగ్గర ఖర్చు కావాలి షేప్ బెల్ట్ దగ్గర. ఈ రెండింటిని ఇలా పట్టుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేయండి. ఈ ఖర్చు వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా పెట్టండి.
ఇలా ఇదిగోండి, అసలు అయితే ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్లోను ఈ 4 హుక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి ఈ మెయిన్ డాట్ దగ్గరికి ఖర్చుతోటి ఒక హాఫ్ ఇంచ్ కింద దింపుకున్నాం కాబట్టి ఈ డాటు, ఈ మార్కింగ్, ఈ మార్కింగ్, ఈ మార్కింగ్. ఇప్పుడు ఇలాగా కొంచెం కొంచెంగా మార్కింగ్ చేసుకున్నాం. ఇలా కొంచెం కొంచెంగా ఇలా చుక్కలు పెట్టుకుంటూ వెళ్ళి ఇప్పుడు మార్కింగ్ చక్క ఇలా చేసుకుంటే ఈజీగా కనపడుద్ది అనమాట. చూసారు కదా, ఇక్కడ కూడా వచ్చేసి మనం ఇక్కడ చంక లోతు అనేది లైట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటే కనుక చంక దగ్గర ముడతలు కానీ హుబ్బులు కానీ ఎక్కడ కూడాను మనకు రాకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఏదో కట్ చేసేస్తున్నాను. బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీకు ఎన్ని బ్లౌజులైనా సరే ఇలా ఈజీగా వేసుకుని కట్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఉంటుందండి. మనం బ్లౌజ్కి కటింగ్ చేయాలంటే వీలు అవ్వదు అనమాట. ఇది అసలు నేను నిన్నే పెట్టాలి, కాకపోతే నాకు కొంచెం నేను వర్క్ అనేది చేపిస్తున్నానండి. షాప్ దగ్గర మేము రేకులు అనేది వేసాము. మీకు పోయినసారి వీడియోలో చూపించాను కదా, ఆ వీడియోలోను నేను ఒక షాపింగ్ అనేది టైలరింగ్కి కట్టుకుంటున్నామని చెప్పాను కదండి. దానికైతే పని జరుగుతుంది. ఇంకా టాప్ మేస్త్రులు అన్నది కొంచెం నాకు పనికి వస్తే వాళ్ళు కూడా వాళ్ళతో పని అయిపోతే ఇంకా నేను స్టార్ట్ చేస్తానండి. అక్కడ పని అయిపోయిన తర్వాత మొత్తం బ్లౌజ్ అంతా కటింగ్ అనేది ఇదే అనమాట. ఇలాగా చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి 2 ఇంచులు అనేది ఖర్చు కోసం ఇలా ఇలా ఒక నాటు పెట్టుకుంటే మంచిది. నేను ఇప్పుడు డాట్లు అనేది ఇక్కడైతే నేనైతే చూపించలేదండి, నేను స్టిచ్చింగ్ వీడియోలోను డాట్లు అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసేసి షేప్ బెల్ట్ చూపిస్తాను. చూడండి, ఈ షేప్ బెల్ట్కి మనకి 3 క్లాత్లు కూడాను కరెక్ట్గా సరిపడా ఉన్నాయన్నమాట. ఇలాగ మనకి ఇలాగ సరిపడా వచ్చినప్పుడు ఇక్కడ ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్లో మనం బెల్ట్ వేసుకోవాలనుకుంటే ఈ ఖర్చు మందం వస్తుంది అనమాట. బ్లౌజ్ పీసులకి మనకి కూర వస్తుంది. ఈ కూర సైడ్ వచ్చినప్పుడు దీన్ని మనం ఈ బెల్ట్కి వాడుకోవచ్చు అనమాట. అయితే ఇటు సైడ్ ఉంది కాబట్టి నేను ఇక్కడి నుంచి అయితే ఇలా వేసేసుకుంటున్నాను. దీన్నే నేను డబుల్ ఫోల్డ్ మీద వేస్తున్నానండి, ఎందుకంటే ఈ మేడంది కొంచెం చిన్న సైజు మనకి బెల్ట్ అని అనమాట. షేప్ బెల్ట్ చిన్న సైజు చూసారా ఎంత చిన్నగా ఉందో.
ఇప్పుడు వచ్చేసి ఇవి సమానంగా ఉండాలంటే ఇలా నీట్గా కట్ చేసేసుకుని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇలా వేసుకోండి బ్లౌజ్ని. ఇలా వేసుకున్నప్పుడు కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేసుకుని, సారీ మొత్తం ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నప్పుడు పైన మనకి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలన్నమాట. అసలైతే మనకి ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇది ఎంత పొడుగు వచ్చిందో మీకు తెలియాలంటే కనుక మీకు బ్లౌజ్ ఉంటుంది కదా, ఇప్పుడు కట్ చేసింది బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోండి, ఇక్కడికి వచ్చింది. ఈ సైడ్ వచ్చేసి మనకి ఎంత ఎలాడికి వచ్చిందో చూద్దాం ఖర్చుతోటి. అలాగే మనకి కొంచెం ముందలకి డాట్ దగ్గరికి వచ్చేసరికి ఎలాడిపు ఎంత వచ్చిందో చూద్దాం. ఇలా చూసుకోవాలి. డాట్ ఎలాడిపు చూసుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఇలా వచ్చింది కాబట్టి దీన్ని ఎక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇలా చూసుకోవాలన్నమాట. ఇంతేనండి. షేప్ బెల్ట్ చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు, చాలా నీట్గా కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకుంటే చాలా వెరీ సింపుల్ అనమాట. ఎక్కువ కటింగ్లు ఉండవండి. ఆది బ్లౌజ్ తోటి చూపిస్తే కనుక ఎంత కొత్త వాళ్ళైనా సరే చాలా ఈజీగా అనుకుంటారు, అమ్మో ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తారో ఏమో ఏంటో అసలు నాకు తెలియట్లేదు అని అనుకుంటారు. కాదండి, అసలు చాలా ఈజీ అనమాట. ఆది బ్లౌజ్ తోటి చూస్తే చాలా ఈజీ. లేదు అనుకుంటే కనుక మీకు బ్లౌజ్ కటింగ్లు అన్నీ తెలియాలంటే టేప్ కటింగ్ అనమాట. మనకి టేప్ కటింగ్ తెలిసి ఉండాలంటే ఎప్పుడైనా సరే ఏ కటింగ్ అయినా, ఏ బ్లౌజ్ అయినా, ఏ డ్రెస్ అయినా, ఎంతటి పెద్ద సైజు బిగ్ సైజులు వచ్చినా మీకు చాలా ఈజీగా మీకు టేప్ కటింగ్ అనేది వస్తే అవలేలాగా బ్లౌజ్ కటింగ్ అనేది చేయొచ్చు అనమాట. అది నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే ఫస్ట్ మేము అలాగే మా రోజుల్లో మేము నేర్చుకున్నప్పుడు అలాగే ఆది బ్లౌజ్ తోటే చూపించమని అడిగేవాళ్ళు మా మేడంని, మాకు నేర్పించే మేడం ఆది బ్లౌజ్ తోటి చూపించండి మేడం నాకు అర్థం కావట్లేదు, అయ్యి బాబాయ్ ఈ బాధలు మాకు వద్దు అనేవాళ్ళం. ఆవిడ అనేవాళ్ళు, మీరు ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్ తోటి కటింగ్ అని నేర్చుకున్నారంటే ఎప్పటికైనా సరే మీరు ఆ ఆది బ్లౌజ్ తోటి ఉండిపోతారు. లేదు మీరు ఎలాంటి బ్లౌజ్ అయినా సరే అవలేలగా కటింగ్ చేయగలుగుతారు అనుకునేలాగా ఉంటే టేప్ కటింగ్ కూడా నేర్చుకుని ఉండాలని చెప్పి అయితే అన్నారు మేడం. నిజం 100% ఆవిడ చెప్పింది నిజమండి. ఇది వచ్చేసి మనకు ఉక్స్ పట్టీకి, కాజా పట్టీకి, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్కి అనమాట. చూడు, front part, back part, hands మొత్తం కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మీకు మంచి మంచి టిప్ తోటి కూడా చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి వీడియోలు అయితే చేస్తున్నాము, కొంచెం సపోర్ట్ చేస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని.
ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే మొత్తం పూర్తి అయిపోయింది అనమాట. చూసారా, ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ పెట్టాను, ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ పెట్టాను, ఇక్కడ వచ్చేసి మనకు హుక్స్ తాళ్ళు కాజా తాళ్ళు పెట్టాను, బ్యాక్ ఫ్రంట్ అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఇంకా మంచి వీడియోలతోటి మీ ముందరకు తేవాలని చాలా ఆశపడుతున్నాను. కొంచెం సపోర్ట్ చేస్తారని నమ్ముతూ మీ అందరికీ బాయ్ చెప్తున్నానండి.